Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ పప్పు చకోడీలు. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి ఎలా చేయాలో మీకైతే షేర్ చేస్తాను. రండి వీడియోలోకి అయితే పోదాము. చాలా బాగుంటాయి, నెల రోజుల పాటైనా నిలవ ఉంటాయి. మా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయాలో మీకైతే షేర్ చేస్తాను. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఎంత బాగుందో, క్రిస్పీ క్రిస్పీగా. చూడండి ఎలా చేయాలో. రండి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము, చేద్దాం పప్పు చెకోడీలు. ఇప్పుడు చెకోడీలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను. ఇది వచ్చేసి బియ్య పిండి. బియ్య పిండి వచ్చేసి నేను ఒక రెండు కప్పులు బియ్య పిండి తీసుకున్నాను. ఈ కప్పుతో ఈ కప్పుతో రెండు కప్పులు బియ్య పిండి. ఇది వచ్చేసి మైదా పిండి ఒక కప్పు తీసుకున్నాను. ఒకవేళ మీరు బియ్య పిండి ఒక్క కప్పు కనుక తీసుకుంటే అర కప్పు మైదా పిండి వేసుకోవాలి. నేను రెండు కప్పులు బియ్య పిండి తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఇందులోకి కొద్దిగా కారము, కొద్దిగా వచ్చేసి చిటికెడంతా ఫుడ్ కలరు, మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి. ఫుడ్ కలర్ వేయడం వల్ల కలర్ బాగుంటుంది. కొద్దిగా పసుపు, కొద్దిగా వాము ఈ విధంగా ఇలా నలిపి ఉంచుకున్నాను నేను. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని పిండిని ఉడికించుకుందాం. స్టవ్ అయితే వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను, ఇట్లాంటి అడాలపాటి గిన్నెని. ఇప్పుడైతే మనం పిండి అయితే మూడు కప్పులు తీసుకున్నాము. ఒక కప్పు మైదా, రెండు కప్పులు బియ్యము, బియ్య పిండి తీసుకున్నాం కదా. మూడు కప్పులకి కరెక్ట్గా మూడు కప్పులు వాటరే పోయాలి, ఎక్కువ అయితే పోయకూడదు. ఇప్పుడు మూడు కప్పులు వాటర్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటాను నేను. మీకు ఇష్టం లేకపోతే నెయ్యి కనుక ఆయిల్ అయినా వేసుకోండి, బటర్ అయినా వేసుకోండి. మనము నెయ్యి వేసుకొని చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక రెండు స్పూన్లు అయితే నెయ్యి వేసుకుందాము. ఇప్పుడైతే కొద్దిగా వేడవనిద్దాం. నెయ్యి కూడా కొద్దిగా కరిగింది చూడండి, బబుల్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు మనం ఇందులో కారము, వాము, కలరు, పసుపు అన్నీ వేసేసుకుందాము. వేసేసుకొని మరిగే వరకు మరిగించుకుందాం. చూడండి ఎసరు కూడా మరిగిపోతుంది కదా. ఇప్పుడు మనము పిండిని ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించుకోకూడదు, స్టవ్ అయితే కట్టేసుకోవాలి. కట్టేసుకొని ఒకసారి బాగా ఉండలేకుండా అంత కలిపేసేసుకుందాం. చూడండి గట్టి పడిపోతుంది ఈ విధంగా.
ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం ఏం చేయలేము, చాలా వేడిగా ఉంటుంది. ఇప్పుడైతే మూత పెట్టేసేసి కాసేపు మగ్గనిద్దాం. వేడిలో కాస్త మగ్గితే బాగుంటుంది పిండి. మూత పెట్టేసేసుకొని ఒక టెన్ మినిట్స్ వదిలేద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తెచ్చొద్దాము. నేను ఒక పది నిమిషాలు ఈ విధంగా పక్కన పెట్టేశాను. ఆ వేడికైతే బాగా ఇలా మగ్గిపోయింది. చేతికి మనకు అంటుకోకుండా కొద్దిగా అయితే ఆయిల్ రాసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ రాసుకున్నాను నేను. బాగా ఈ విధంగా అంతా కలిసే వరకు గట్టిగా మనం పూరి పిండి చపాతి పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా అంతా కలుపుకోవాలి. అంతా కలిసేటట్టు కలుపుకుందాం. మనకు కొద్దిగా చేయి పెట్టి వేడి ఉంటే సరిపోతుంది. ఎక్కువ వేడి ఉంటే మనం చేయి పెట్టలేము. చూడండి, మనకి చేయి విధంగా పెడితే కొద్దిగా లైట్గా వేడిగా ఉండేటప్పుడు బాగా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. అంతా కలిపేసుకుందాం ఒకసారి స్మూత్గా వచ్చే వరకు. కరెక్ట్గా సరిపోయింది. చూడండి, నేనైతే మూడు కప్పులు పిండికి మూడు కప్పులు వాటర్ వేసాను, కరెక్ట్గా సరిపోయింది. అంత ఒకసారి బాగా ఇలా మన చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చింది స్మూత్గా. కరెక్ట్గా మనము ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి, అప్పుడే అంత బాగా వస్తుంది. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మనము చెగోడీలు చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇందులోకి పప్పులు నేను ఒకగా ఉదయాన్నే నానబోసేసాను అనమాట. ఉదయాన్నే నానబోస్తే ఒకటి ఒక రెండు మూడు అవర్లకే బాగా నానిపోతుంది. నానిపోయిన ఈ పప్పుని మనం ఒక బట్టలో తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే చూడండి గిల్లితే ఎంత బాగా వస్తుంది. ఈ విధంగా అయితే నానాలి. ఇది పచ్చిశనగపప్పు, మీరు కావాలంటే పెసరపప్పుతో అయినా చేసుకోవచ్చు. మనం ఈ పప్పు చేకోడీలకి ఈ పచ్చిశనగపప్పు వేస్తేనే బాగుంటుంది. నేనైతే ఆరబెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా మనం పిండి తీసుకొని చెగోడీలు చేసుకుందాం. కొద్ది కొద్దిగా తీసుకుందాము. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకోవాలి. తీసుకొని మనం కింద ఇలా చేసుకోవచ్చు. అంటుకోదు ఫ్రెండ్స్, అంటుకోకుండా బాగానే వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్నాం కదా, చూడండి ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పు మనం నానేసుకున్నాం కదా, ఈ పప్పుని ఇలా వేసుకోవాలి కొద్ది కొద్దిగా. చూడండి, ఈ విధంగా వేసుకొని గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఈ పప్పుని మనం అంటించుకోవాలి. అంటించుకొని ఈ విధంగా రోల్ చేసుకొని అంటించేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా అంటించుకొని అన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాం. చూడండి, ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇంకా ఒకటి కూడా చూపిస్తాను. కొద్దిగా పిండి తీసుకుందాము. మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చిన్న అయినా చేసుకోవచ్చు.
మళ్ళీ పచ్చెనపప్పు వేసుకోవాలి. వేసుకొని రోల్ చేసుకోవాలి. ఇవి అంటుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అంటే అంటుకున్న తర్వాత మనం ఇలా రోల్ చేసుకొని ఇలా అంటించుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. ప్లేట్లోకి వేసేసుకుందాం. అన్నీ చేసుకుని ప్లేట్లోకి అయితే వేసుకుందాం. చూడండి, అన్నీ అయితే చేసేసాను. ఈ విధంగా ముందాడ అన్నీ చేసేసుకోవాలి. నేను అన్నీ చేసుకొని రెండు ప్లేట్లోకి అయితే ఉంచుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడైతే ఆయిల్ కూడా హీట్ అవుతుంది. అన్నీ ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ కూడా హీట్ అయింది. నేను ఆయిల్ పెట్టేసేసి అన్నీ చెగోడీలు చేసుకున్నాను. ఈ లోపల మనకు ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయి ఉంటుంది. చూడండి, అన్నీ మనకి ఎన్ని సరిపడతాయో అన్నీ అయితే వేసేసుకోవాలి. అన్నీ ఇందులోకి వేసేసుకుందాము. మళ్ళీ ఎక్కువ హైలో అయితే మంట పెట్టుకోకూడదు, పైన మాడిపోతాయి, లోపలైతే ఫ్రై అవ్వవు. మంటను తగ్గించేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే చూడండి, కొద్దిగా కాలింది. ముందాడైతే మనం తిప్పకూడదు. కొద్దిగా కాలిన తర్వాత అన్నీ పైకి వచ్చేస్తాయి కదా, అప్పుడు అన్నీ నెమ్మదిగా తిప్పుకోవాలి. లేకపోతే మనం వేసిన పప్పులన్నీ రాలిపోతాయి. రాలిపోకుండా నెమ్మదిగా ఇలా తిప్పి వేసుకొని మంటని మీడియంలో పెట్టుకొని ఈ బబుల్స్ అన్నీ ఆగిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తిప్పుకుంటూ ఉండాలి. మళ్ళీ ఒక పక్కనే కాలుతాయి, ఇంకొక పక్కనైతే కాలవు. చూడండి, పప్పులు కూడా రాలిపోకుండా ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. అన్నీ అటు ఇటు తిప్పుకుంటూ నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అయితే ఫ్రై అవనిద్దాం. చూడండి, బాగా అయితే ఫ్రై అయిపోయాయి. బబుల్స్ ఇంకా కొద్దిగా ఉంది కదా, ఈ బబుల్స్ కూడా కొద్దిగా అయిపోతే అప్పుడు మనం తీసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకొని తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే తీసేసుకోవచ్చు. బబుల్స్ కూడా చాలా వరకు ఆగిపోయాయి. అన్నీ అయితే తీసేసుకుందాం. తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అన్నీ ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. అన్నీ అయితే తీసేసాను. ఇంకా మిగతావి కూడా అన్నీ ఇదే విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ వేసుకొని ఇవి కూడా ఇలాగే ఫ్రై చేసుకుందాం.
చూడండి, అన్నీ అయితే కాల్ చేశాను, చాలా బాగా వచ్చాయి. ఇదే కొలతలతో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇవి కనుక ఒక డబ్బాలో వేసి పెడితే నెల రోజుల పాటైనా అలాగే ఉంటాయి. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఇవి ఎలా అనిపించాయి? ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.